హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ చారు సింపుల్గా ఎలా పెట్టుకోవాలో నేను ఎలా పెడతానో చెప్తున్నాను ఫ్రెండ్స్. తెలియని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, చూడండి ఫ్రెండ్స్. జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, చిటికెడు వాము, పసుపు, కరివేపాకు, బెల్లము, నిమ్మకాయ, ఇంగువ కూడా వేసాను, 3 మిరియాలు కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ మెంతులు వేసాను. తర్వాత ఇంకా అన్ని సామాన్లు అంటే అన్ని పోపు దినుసులు కలిపి వేసేసుకున్నాను నేను ఒకేసారి. వీడియోలో చూపించలేదు, ఎందుకంటే అప్పటికే వంట లేట్ అయిందని ఫాస్ట్గా చేసేసాను ఫ్రెండ్స్. అలానే ఇంగువ కూడా వేసాను, అన్నీ ఇంగువ కూడా వేసాను ఫ్రెండ్స్. అన్ని పోపులు బాగా వేగిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కలిపేసి వాటరు మనం ఎంత వాటర్ వేసుకోవాలనుకుంటున్నామో అంత వాటర్ వేసేసి, ఎంత వాటర్ మిస్ అయింది. నేనైతే 3 పెద్ద గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అలా ఉంటుంది. సలసల మరిగిన తర్వాత నేను ఎంత బెల్లం వేసుకున్నాను. మేము చారులో బెల్లం వేస్తాం ఫ్రెండ్స్. బెల్లం లేకపోతే కనుక షుగర్ వేస్తాను, కానీ షుగర్ వేయడం ఇష్టం ఉండదు. అలా తెలుతున్నప్పుడు ఒక చేత్తో స్టవ్ కట్టేస్తాను, కట్టేసి ఇంకో చేత్తో నిమ్మరసం వేసేస్తా. ఎందుకంటే మరుగుతున్నప్పుడు స్టవ్ ఆన్లో ఉంటే పొంగిపోయి మొత్తం స్టవ్ అంతా పోతుంది చారు, ఇంక అందులో ఏమీ ఉండదు మనకి. నిమ్మరసం వేసిన తర్వాత చాలా బుస్సమని పొంగిపోయి స్టవ్ అంతా పడిపోద్ది. అందుకనేసి ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే, పెద్ద నిమ్మకాయ రసం. చూడండి, నేను పసుపు తక్కువ వేసుకోవడం వల్ల మీకు చింతపండు చారులా కనిపిస్తుంది, కానీ కొంచెం పసుపు వేసుకుంటే కనుక చాలా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ నిమ్మకాయ చారు పెట్టడానికే ఇష్టపడతాను. చాలా సింపుల్గా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టం. నాకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ నిమ్మకాయ చారు ఎలా పెడతారు అని అడుగుతున్నారు, అందుకని పెట్టాను ఫ్రెండ్స్ వీడియో. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసి.